దయవాత్సల్యతను బట్టి, నీ కృపా కనికరాలను బట్టి ఈ రోజున నాయన నాతో మాతో మీరు మాట్లాడిన 23వ కీర్తనలోంచి మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు స్తోత్రాలు అర్పిస్తున్నాము. కీర్తనాకారుడు గానం చేస్తున్నటువంటి అద్భుతమైన కీర్తన. దేవుడు తోడుగా ఉంటే, దేవుడు కాపరిగా ఉంటే, యెహోవా కాపరిగా ఉంటే, ప్రభువా నీకు తోడుగా ఉంటే నీ జీవితంలో వచ్చేటువంటి మేలులన్నిటి గురించి మాట్లాడు. నీ జీవితంలో లేమి ఉండదని మీరు మాట్లాడు. లేమి కలుగుదని మీరు మాట్లాడుతున్నారు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు, ఇక లేమి ఉండదని మాట్లాడు. పచ్చని చోట్ల పడుకునే స్థితినిస్తారు. శాంతికరమైన జలముల యొద్ద నడిచే అనుభవిస్తారు. నీ ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడు. సేద లేని నెమ్మది లేని నీ జీవితానికి నెమ్మదినిస్తానని మాట్లాడు. నీతి మార్గంలో నిన్ను నడిపిస్తాను, తొట్టుపడకుండా మంచి మార్గంలో నడిపిస్తాను. గాఢాంధకారపు లోయలలో ఒకవేళ కష్టాలలో, శ్రమలలో, ఆపదలలో నువ్వు వెళ్ళినా ఏ అపాయము రాదు, అపాయానికి భయపడవని మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే నేను నీకు తోడుగా ఉంటాను. దుడ్డుకర్రగా, సైన్యములకు అధిపతిలాగా, బలవంతుడైన దేవదూతల వలె నీకు తోడుగా ఉంటాను అన్నాడు. దండము నన్ను ఆదరించునన్నాడు. అంతగా తోడుగా ఉంటాడు, ఆదరిస్తాడు. ఎవరు నీకు తోడుగా లేనప్పుడు నిన్ను ఆదరించగలిగిన వాడని. ఒకవేళ ఆపదలు వచ్చినా నిన్ను ఆదరించగలిగిన వాడని మాట్లాడుతున్నాడు, రావని మాట్లాడుతున్నాడు. శత్రువులు ఎదుట నీవు నాకు భోజనాన్ని సిద్ధపరుస్తావని మాట్లాడుతున్నాడు. శత్రువు ఇక ఉండడని అర్థం. శత్రువులను మంచి మనసు కలుగు మార్చివేస్తాడు. నూనెతో తల అంటే అభిషేకం అనుభవిస్తాను. జీవిత దినాలన్నీ కృపాక్షేమలే ఉంటాయట, ఎలాంటి ఆపదలు ఉండవని మాట్లాడతాను. చిరకాలము దేవుని మందిరంలో నివసించే అనుభవాన్ని ఇస్తాను. ఎంతో ధన్యుడు యెహోవా దేవుని జనులు మందిరమందు నివసించేవాడు ధన్యుడని మాట్లాడుతున్నాడు. దేవా మందిరము చేత తృప్తిపరుస్తాడు, మందిరము మేలు చేత తృప్తిపరుస్తాడు. కాబట్టి నాయన మీరు మాకు కాపరిగా సంపాదించుకొని దేవుడిగా సంపాదించుకుని జ్ఞానం, ఆత్మను సంపాదించుకున్నాను, నీ సన్నిధిని సంపాదించుకుని జ్ఞానం, ఆశపడి నీ వాక్యమును, నీ సన్నిధిని ప్రభువా ఆశపడి సంపాదించుకునే జ్ఞానం, కాపరిగా సంపాదించుకునే జ్ఞానం, దేవుడిగా సంపాదించుకునే జ్ఞానం, ప్రభువుగా సంపాదించుకునే జ్ఞానం, ఆత్మను సంపాదించుకునే జ్ఞానం, నీ నీడలో బ్రతికే జ్ఞానం మాకు దయచేయండి. ఈ సమయాన్ని బట్టి నీకు స్తుతులు అర్పిస్తాను. ఈ సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు. నా ప్రభువా, మా జీవిత కాలంలో ఏమి లేకుండా కాపాడినందుకు స్తోత్రాలు. పచ్చని అనుభవం పచ్చిక గల చోట్ల పరుణ చేస్తున్నందుకు వందనాలు. శాంతికరమైన జలముల మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. గాఢాంధకారపు లోయలో మేము సంచరించిన ఏ అపాయము రాదని మీరు మాట్లాడుతూ, ఏ అపాయమునకు నీవు భయపడవు అని మాట్లాడుతున్నాడు. నీకు వందనాలు, స్తోత్రాలు. మంచి నాయనా, మీరు మాకు తోడుగా ఉంటే ఈ దిగులన్నింటినీ భయం నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. లేమి నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. దేవా, ఎండిపోయిన స్థితి నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. వ్యాధి బాధను గద్దిస్తున్నందుకు వందనాలు. భయం నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. దేవా, ఈ నూనెతో నాయన మా తల అంటినందుకు, గిన్నె నిండి అనుభవిస్తున్నందుకు వందనాలు. నీ మందిరములో నివసించి అనుభవిస్తున్నందుకు వందనాలు. జీవితకాలం అంతా కృపాక్షేమం మాకు ఇస్తున్నందుకే స్తోత్రాలు అర్పిస్తున్నాం. మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా తండ్రి మీరు మాకు అనుగ్రహించిన ప్రతి కొరకే స్తుతులు అర్పిస్తున్నాం. యేసయ్య గారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చెప్దాం అందరూ ఆమేన్. చెప్దాం అందరూ ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయ్యా, పాట అమ్మ పడుతుంది పాట. పాట చూసేస్తున్నాను.